లు వచ్చినా అంటే చిన్నప్పటికి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అనేకసార్లు వచ్చినాక ఒక మాట ఆదుకున్నది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గదల కాడికి వచ్చి అనేది లెక్క కరెక్ట్ కదా అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంతకుముందు కూడా ఎవరు వచ్చినా బెల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్క సార్లమ్మ జై తెలంగాణ శివరాత్రి ఉంటే కూడా వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నాయి రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాకు మంచిగా అంటారు నాకు మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సర్లమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒకప్పుడు పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి

అమ్మవారి మనం జనరల్ గ్రామ దేవతలు కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు మనం పచాయించడం అంతా ఇంటర్ డ్యూస్ అయింది ఆ రోజు చరిత్ర అమ్మలు కూడా మాకు కూడా చాలా అంటే బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండేది సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఏం కాదు అందరు మంచిగా సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది ఎన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదో అటువంటి ఏం లేకుండా పోతుంటుంది కదా చాలా కానీ తప్ప అది ఎవరో మనం మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ చేసి అంత అందుకే ఇప్పుడు ఇవాళ కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆర్ గ్యారెంటీలలో మహిళలు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకోండి పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారక చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కదా భయపడే మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చే పోయటలు జనానికి సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వహణ కూడా స్పెషల్ ఆఫీసర్లు పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయబోతు ఇబ్బంది అవుతుంది ఒక్క బస్ ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్ కి ఏమైనా అయింది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంత కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకే మధ్యలో ట్రైన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుతుంది అని మనం ఎలా జరుగుతుంది అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యారా ఇస్తారా ఇయ్యారా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆగమాగ ఉన్నాయి ఆర్టీసీ కొద్దిగా పేమెంటు అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ ఆర్థిక శాఖలు అంతా ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి టీ షాపింగ్లో షాపింగ్ లో పోయి మాల్ కొనుకొచ్చుకుంటా రెండోది దేవాలయాలకు విపరీతమైన నష్ట పెరిగింది బంధువులని తల్లిగారు చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ కూడా హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికలకు చెప్పిన నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతా అంటే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సభ చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంటు బిల్ కూడా ఆడలే కదా కరెంట్ బిల్ మూడు వేలు అంటే మహిళలైతే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం మనం అందరం మహిళలు చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో అసి మన ఇంద్రవెలో మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే బస్ ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకుని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేలు భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ సడన్ గా ఆరు మూడు వందల ముప్పై రూపాయల మంచి పోతుంది వస్తుంది వీక్లీ ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజుల కోసం చాలా కన్వినియండి సరే ఎందుకంటే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు ఎక్కడ చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో కూడా భగవంతుని అందరూ ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం విశారాలు అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమం కూడా మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అట్లా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్ గూడ్స్ పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతు గ్రామీణ దేవతలు దేవతలు కాబట్టి ప్రకృతి మంచిది అంటే ఊరులో ఉండే దేవతల నమ్మకాలు ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్న ఒక అంటే వాళ్ళ ఆదివాసి బిడ్డలు ఆదివాసి సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకి అప్పుడు నా రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ అందరూ అనుకుంటున్నా తల్లి బిడ్డ అవును తల్లి బిడ్డ అక్కడ సినిమా తీసుకునే బయట కూడా ప్రొదక్షన్ తర్వాత అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని రాజు కింద రాజు వెనకే కదా సామంతరాజు సామంతరాజులు జమీందారులు జాగిర్దారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందు వాళ్ళు ఎదురులే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాదొస్తే నాయకుల ఎమ్మెల్యే లబ్ధిలో మళ్ళీ ఇప్పటికీ దాదా తెలంగాణ ఉత్సవం వచ్చింది వాళ్ళ నాన్న నాన్నమో మనం భుక్తి భుక్తి కోసం మేము భూతి కోసం అన్నాము ఇలా నీళ్ళు నిధుల కోసం ఆనాడలో జరిగి మళ్ళీ జరుగుతుందా ఆయనను ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు వాళ్ళ దగ్గరేమో మంచి ఆధునాధనమైన ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గరేమో బ బల్లెలు బరుసలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి రూ మంచాకాడ వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను భర్షతో బడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల గుట్టలు అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమార్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమన్నా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్దరాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సారలమ్మకు పడతావు పగిడిద్ద రాజు ఏమో సమ్మక్కకు పెడతావు సార్ సమ్మక్క సారలమ్మ తల్లి జంపర్నేమో కొడుకు సొమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అలా పాటు చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి అని ఉండినట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు జంపన్న వాగు జంపన్న అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై నాడు సార్లమ్మ వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్ వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నపల్లికి సార్లమ్మ వెళుతుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టలలో ఆ వంశస్థులు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లల్లో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు అంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మొక్కలు చూసుకుని మొన్న మేము కూడా మా అమ్మ నాన్న ఫ్యామిలీ ఆడికి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన తెలంగాణ అసలు మామూలు సోమవారం కదా లక్షల మంది ఉంటారు అవును మారాలి అది ఇంకా మార్చాలి మార్చాలంటే ముఖ్యమంత్రి వంద వంద కోట్లు ఇస్తారు ఇవ్వలేదు అక్కడ ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే కానీ మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసన చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికే డెవలప్మెంట్ మొన్న అందుకే వీటి డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాను దీని నా లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాటెక్ బడ్జెట్ చదివినప్పుడు మన పెద్ద దేవాలయం నేను అలా కాకుండా పెట్టాలి అదే ఇవన్నీ చేస్తాము ఏదైనా అయితే అక్క సమ్మకాపోతున్నా అంత అమ్మవారి మొక్కి ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్గా మీరు నేను స్కూల్ కూడా ఉన్నా మీరు బస్సులు పోతాంటే ఇవ్వండి మీరు అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళనే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మేర ఇంకో పోతాంటే ఇవ్వండి అందరూ మొత్తం ప్రజారవాహన మీద ఆధారపడితే ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేస్తారు కొందరు రెండు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరూ స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు ఏమైనా కూడా నీళ్ళు ఇచ్చడం నీళ్ళ సప్లయర్లు కావచ్చు భోజనం వాళ్ళు కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు చాలా మంది ఇప్పుడు అటువంటి ఎవ్వరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వ తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయి జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా చేయాలి ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ తప్పకుండా మనం మళ్ళీ నాలుగు ఐదు రాష్ట్రాల పండుగ ఇది అందరు సహకరించి ఈ కార్యక్రమం కావాలని చెప్పి మళ్ళా మళ్ళీ ఒకసారి అందరం కుటుంబ కూడా అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని